బులెటిన్లో breaking news చూస్తున్నాం. పంజాగుట్టలో పారిశ్రామికవేత్త వీసీ జనార్దన్ రావును సొంత మనవడే హత్య చేశాడు. కంపెనీలో తనకు డైరెక్టర్ పోస్టు కావాలని కీర్తి తేజ కొంతకాలంగా డిమాండ్ చేస్తున్నాడు. చెడు వ్యసనాలకు బానిసిన కీర్తి తేజకు డైరెక్టర్ పోస్ట్ ఇవ్వకపోవడంతో డెబ్బై మూడు సార్లు కత్తితో పొడిచి తాత జనార్దన్ రావును చంపేశాడు. ఇటీవల కంపెనీలో మరో మనవడికి డైరెక్టర్ పోస్ట్ ఇచ్చినప్పటి నుంచి ఇంట్లో గొడవలు జరుగుతున్నట్లు తెలుస్తోంది.
సుమారు అందాజా లెవెన్ ట్వంటీ లెవెన్ థర్టీ ప్రాంతంలో మా పోలీస్ స్టేషన్ డైల్ కాల్ అవ్వడం జరిగింది. ఇక్కడ యూసుఫ్ టేకిడి టోల్ చౌకీ దగ్గర దగ్గర గొడవ జరుగుతుందని చెప్పి కంప్లైంట్ కంప్లైంట్ రావడం జరిగింది. రాగానే మా ఇక్కడ ఉన్న కారు కారు వాళ్ళు ఇమీడియట్లీ రావడం జరిగింది. తర్వాత నేను కూడా వచ్చి ఇక్కడికి వచ్చాను. తర్వాత మా పై ఆఫీసర్ కూడా ఇక్కడ మా పై ఆఫీసర్ ఈరోజు నైట్ డ్యూటీ ఆఫీసర్ కూడా విజిటింగ్ చేశారు. ఇక్కడ మేము ప్రైమరీగా ఎంక్వైరీ చేసింది ఏంటంటే సయ్యద్ అఖ్తర్ అయిన వాళ్ళ ఇల్లు ఉన్నది. అతనికి అతను బిజినెస్ మ్యాన్. అతనికి మళ్ళీ షకీల్ ఖాన్ గోల్కొండ అతనికి ఇద్దరికి సివిల్ డిస్ప్యూట్ మధ్యన ప్లాట్ గురించి సివిల్ డిస్ప్యూట్ మధ్యన గొడవ ఉంది. ఆ ఆ క్రమంలో షకీల్ ఖాన్ ఇక్కడికి సుమారు పది ఇరవై మందితో ఇక్కడికి వచ్చి గొడవ వేశారని చెప్పి ప్రైమరీ ఎంక్వైరీ తెలిసింది. ఇద్దరికి ఆర్గ్యుమెంట్ జరిగింది, గొడవ జరిగిందని తెలిసింది. కానీ ఇంతవరకు మాకు ఇక్కడైతే ఫైరింగ్ జరిగిందని మాత్రం ఇంతవరకు మాకు ప్రైమరీ ఎంక్వైరీలో అయితే మాకు మాకు తెలియలేదు. ఇంతవరకు కాల్పులు జరుగుతుంది ఇక్కడ ఫైరింగ్ అయితే మాత్రం మాకు అవాస్తవం. అది ఇది బాగా రూమర్గా రూమర్గా వస్తుంది, ఇది తప్పు ప్రచారం జరుగుతుంది. ఈ ఫైరింగ్ అనేది జరగలేదు. లైసెన్స్ అది చెక్ చేసాము, లైసెన్స్ రివాల్వర్ అది అది మాది మా కష్టాలు తీసుకున్నామండి. నాకు ఎలాంటి ఇబ్బందులు లేదు. ఫైరింగ్ అయితే జరగలేదు. టూ సిక్స్ ఉన్నాయండి. ప్లాట్ గురించి ఇష్యూ ఒక టూ ఇయర్స్ బ్యాక్ అతనికి ఇద్దరికి ప్లాట్ అమ్మాడు. ఆ ప్లాట్ విషయంలో ఇద్దరికి కూడా ఇద్దరికి ఆర్గ్యుమెంట్ జరగడం జరిగింది. దాని విషయంలో షకీల్ ఖాన్ ఇక్కడ ఇక్కడ రావడం జరిగింది. అతని ఒక సుమారు ఐదారు మందితో ఇక్కడ రావడం జరిగింది. ఇద్దరి మధ్యలో ఆర్గ్యుమెంట్ జరగడంలో డైరెక్ట్ కాల్ చేసి ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళు కాల్ చేయరాగానే పోలీసు వాళ్ళు రాగానే ఇక్కడ ఉన్న వాళ్ళు పారిపోయారు. ఇంతవరకు మాకు ఎలాంటి కంప్లైంట్ రాలేదు. కంప్లైంట్ వస్తే దాని యాక్షన్.
గతంలో వీళ్ళపైన ఏమైనా కేసులు ఉన్నాయా సార్?
ఇప్పటివరకు అయితే మాకు ఎలాంటి అతని పైన అయితే కేసులు ఏం లేవు మాకు. ఎందుకంటే అతను గోల్కొండ ఉంటాడు, మాకు అతను ఇంకా సరైన ఆధారాలు లేవు.
ఇద్దరిపైన ఏమైనా ఎలాంటి రౌడీ షీట్ అలాంటి కేసులు ఉన్నాయా సార్?
అలాంటిది అయితే ఏం లేదు ఇంతవరకు మాకు తెలియని విషయం అయితే. ఇంకా అది మా పై ఆఫీసర్ మా పై అధికారుల మా ఆదేశాల మేరకు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసుకుని దాన్ని బట్టి మీకు.
పంజాగుట్టలో పారిశ్రామికవేత్త వీసీ జనార్దన్ రావును సొంత మనవడే హత్య చేశాడు. ఇక ఈ హత్యకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ పవన్ అందిస్తారు. పవన్, సొంత మనవడే తాతను హత్య చేశాడు, రీజన్ ఏంటి, అప్డేట్స్ ఏంటి?
వెల్జాన్ కంపెనీ అధినేత వీసీ జనార్దన్ రావు దారుణ హత్యకు గురయ్యారు. సొంత మనవడి చేతిలోనే ఈ యొక్క దారుణ హత్యకు కూడా గురైన ఇల్లు ఇంట్లో మనం ఉన్నాం. ఇక్కడ చూస్తే మాత్రం ఇదే ఇంట్లోనే ఆ వీసీ జనార్దన్ కూడా మనవడు చాలా అతి దారుణంగా డెబ్బై మూడు సార్లు కత్తితో పొడిచి మరీ ఈ యొక్క దారుణం కూడా పాల్పడ్డారు. అయితే ఆరో తేదీన ఈ యొక్క ఘటన కూడా చోటు చేసుకుంది. ఆరో తేదీన రాత్రి సమయంలో ఈ యొక్క దారుణ హత్యకు కూడా గురైంది. అయితే మొత్తానికి చూస్తే మాత్రం ప్రధానంగా ఇక్కడ ఆ వెల్జాన్ సంబంధించిన డైరెక్టర్గా ఆ వీసీ జనార్దన్ తన పెద్ద కూతురైన కుమారుడు మనవడు శ్రీకృష్ణకు డైరెక్టర్ పోస్ట్ ఇచ్చారు. అయితే రెండో కూతురు సరోజిని దేవి కుమారుడైన కీర్తి తేజకు మాత్రము ఎలాంటి డైరెక్టర్ పోస్ట్ ఇవ్వకపోవడంతో ఇక్కడ ఇద్దరి మధ్య కూడా తగాదాలు కూడా ప్రారంభమయ్యాయి. అంతేకాకుండా కీర్తి తేజ పైన ఉన్న నాలుగు కోట్లకు సంబంధించిన షేర్లను కూడా తిరిగి శ్రీకృష్ణ కూడా ఆ వెల్జాన్ కంపెనీ కూడా ట్రాన్స్ఫర్ చేశారు. ఈ నేపథ్యంలోనే మొన్న ఆరవ తేదీన కీర్తి తేజ తన తల్లితో సరోజినితో ఇక్కడ జనార్దన్ ఇంటికి కూడా వచ్చారు. వీసీ జనార్దన్ ఇంటికి వచ్చి ఈ యొక్క ఆస్తి సంబంధించిన పంపకాల విషయంలో కూడా కొంత వాగ్వాదం కూడా చోటు చేసుకుంది. అయితే ఈ నేపథ్యంలో సరోజినిదేవి ఒక్కసారిగా కిచెన్లోకి వెళ్ళిన నేపథ్యంలో ఒక్కసారిగా కీర్తి తేజ తన వద్ద ఉన్న కత్తితో ఆ అతని పైన అంటే జనార్దన్ పైన దాడి కూడా పాల్పడ్డారు. దాదాపు డెబ్బై మూడు సార్లు సంబంధించిన ఒక కత్తిపోట్లు కూడా గురైనట్లుగా తెలుస్తుంది. అయితే ఈ యొక్క అరుపులకు సంబంధించిన విషయం తెలుసుకున్న కూతురు సరోజిని ఒక్కసారిగా బయటికి రావడంతో కీర్తి తేజ అదే కత్తితో తన తల్లిపై కూడా నాలుగు సార్లు పొడిచినట్లుగా తెలుస్తుంది. అయితే దాని తర్వాత ఇక్కడ సెక్యూరిటీ సిబ్బందిని కూడా కత్తితో బెదిరించి ఇక్కడి నుంచి పరారయ్యారు. దాని తర్వాత నేరుగా పోలీసులకు కూడా ఫిర్యాదు చేశారు. పోలీసులు కూడా ఘటనా స్థలానికి కూడా చేరుకొని పూర్తిగా ఇక్కడ సైంటిఫిక్ ఆధారాలను కూడా సేకరించారు. అయితే శనివారం రోజున కీర్తి సురేష్ను అరెస్ట్ చేసి రిమాండ్ కూడా తరలించారు. అయితే రిమాండ్కు తరలించేంత వరకు కూడా ఈ కేసుకు సంబంధించి దర్యాప్తును పోలీసులు చాలా గోప్యంగా ఉంచారు. అయితే ఎందుకంటే వెల్జాన్ సంబంధించిన కంపెనీ అధినేత కాబట్టి ఈ యొక్క కేసును మాత్రము చాలా రహస్యంగా దర్యాప్తు జరిపినట్లుగా తెలుస్తుంది. మరోవైపు చూస్తే మాత్రము కీర్తి సురేష్ డ్రగ్స్కి బానిసైనట్లుగా తెలుస్తుంది. అయితే డ్రగ్స్కి బానిసైన నేపథ్యంలోనే తనకు డబ్బులు కావాలి, ఎందుకంటే చాలా విలాసవంతమైన జీవితం గడపాలని చెప్పి కూడా ఎప్పుడు కూడా కీర్తి తేజ దానిపైనే పూర్తిగా ఆలోచన చేసుకునేవాడు. అయితే ఈ నేపథ్యంలోనే తన వద్ద ఉన్న నాలుగు కోట్లకు సంబంధించిన షేర్లను ఎందుకు తిరిగి బదిలీ చేశారనే దానిపైన మొదటగా దీనిపైన వాగ్వాదం చోటు చేసుకుంది. దాని తర్వాత శ్రీకృష్ణకి ఎలా ఇస్తారు డైరెక్టర్ పోస్టు, తనకి ఇవ్వాలంటూ కూడా వీసీ జనార్దన్ కూడా కొద్దిసేపు ఇద్దరి మధ్య కూడా గొడవ జరిగిన నేపథ్యంలోనే ఆ ప్లాన్ ప్రకారమే యొక్క కత్తితో దాడికి కూడా పాల్పడినట్టుగా తెలుస్తుంది. మొత్తానికి మాత్రము పోలీసులు ఈ కేసుకు సంబంధించి ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్నారు. ప్రజెంట్ ఈ ఇంట్లో మాత్రము ఎవరు ఉండరు, కేవలము ఆ యొక్క జనార్దన్, వీసీ జనార్దన్ మాత్రమే ఉంటారు ఇక్కడ. అంతేకాకుండా పని వాళ్ళు, సెక్యూరిటీ సిబ్బంది వాళ్ళు మాత్రమే ఉంటారు. అయితే ఇదంతా కూడా దీనికి సంబంధించి పోలీసులు కూడా సీసీ ఫుటేజ్ కూడా కొంత సేకరించినట్లుగా తెలుస్తుంది. మరోవైపు చూస్తే వీసీ జనార్దన్ ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి నలభై కోట్ల రూపాయలు డొనేషన్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. అంతేకాకుండా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కూడా చాలా కోట్ల రూపాయలు కూడా డొనేషన్ చేసినట్లుగా తెలుస్తుంది. అయితే ప్రజెంట్ కీర్తి సురేష్ని కూడా మరోసారి కస్టడీ కూడా తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. పంజాగుట్ట పోలీసులు కస్టడీ తీసుకున్న దాని తర్వాత అసలు దీనికి సంబంధించి ఆస్తి తగాదాలు ఎక్కడ ప్రారంభమయ్యాయి, ఎందుకు ఇలాంటి యొక్క దారుణానికి ఒడిగట్టాల్సి వచ్చింది అనే దానిపైన కూడా పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేస్తాము. ప్రజెంట్ మాత్రము అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించామని మాత్రమే పోలీసులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్గా చూస్తే వెల్జాన్ సంబంధించిన అధినేత యొక్క దారుణ హత్యకు గురి కావడం ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురైన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే సొంత మనమడే ఇలాంటి ఒడిగట్టాడంటే అంత దారుణానికి మాత్రము పూర్తిగా దీనికి సంబంధించి ఖచ్చితంగా అతను డ్రగ్స్కి సంబంధించి బానిస అనేట్లుగా తెలుస్తుంది. కాబట్టి ప్రజెంట్ మాత్రము ఈ యొక్క కీర్తి తేజను మాత్రము పోలీసులు కూడా విచారణ కొనసాగించారు. మరోసారి కస్టడీ తీసుకొని విచారిస్తే మాత్రం ఇందులో అంశాలన్నీ కూడా చాలా క్లియర్గా బయటపడే అవకాశం కూడా కనిపిస్తుంది.
ఓన్లీ ఆస్తి కోసమే సొంత మనవడు జనార్దన్ రావును హత్య చేశాడా? అలాగే అక్కడ పని మనుషులు కానీ వాళ్ళ కీర్తితేజ వాళ్ళ అమ్మ కానీ ఏమంటున్నారు అసలు? అంటే ఇంత కోపం పెంచుకోవడానికి రీజన్ ఏంటి? ఇప్పటివరకు ఏమైనా ఇంతకు ముందు ఏమైనా గొడవలు జరిగాయా? ఓన్లీ ఇప్పుడు ఈ డైరెక్టర్ పోస్ట్ కాకుండా?
అయితే చాలా రోజుల నుంచి కూడా గొడవలు జరుగుతున్నాయి. ఎందుకంటే పూర్తిగా ఆస్తులకు సంబంధించిన పంపకాల విషయంలోనే చాలా రోజుల నుంచి కూడా గొడవలు జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఒక్కసారిగా కీర్తి సురేష్ మొన్న యొక్క గొడవ చాలా పెద్దదిగా కావడం, అంతేకాకుండా ప్రధానంగా చాలా రోజుల నుంచి అడుగుతున్న ఈ యొక్క ఆస్తులు ఎందుకు ఇవ్వడం లేదు అనే దానిపైన కూడా పథకం ప్రకారమే తనతో ఒక కత్తి కూడా తెచ్చుకున్నాడు. ఆ కత్తి తెచ్చుకొని యొక్క దారుణాన్ని కూడా ఒడిగట్టినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే అతను చంపాలనుకుంటేనే ముందుగా అతను కత్తిగా కత్తి తెచ్చుకున్నాడు కాబట్టి ఇదే ప్లాన్ ప్రకారమే జరిగినట్లుగా దీనికి సంబంధించి పోలీసులు కూడా అన్ని ఆధారాలు కూడా సేకరించారు. ఒకవేళ తన వద్ద కత్తి తెచ్చుకోకపోతే దీనికి సంబంధించి సడన్ ఇన్సిడెంట్గా జరిగింది అనుకోవచ్చు. కానీ పథకం ప్రకారమే ఒక కత్తి తెచ్చుకొని మరి ఒక దారుణానికి ఒడిగట్టినట్లుగా పోలీసులు చెప్తున్నారు. ఎందుకంటే డెబ్బై మూడు సార్లు పొడిచారంటే ఎంత కసి ఉంటే ఈ యొక్క డెబ్బై మూడు సార్లు పొడుస్తారు అనేది మాత్రం పోలీసులు దీనికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్నారు. ఎందుకంటే కస్టడీ తీసుకున్న దాని తర్వాత పూర్తిగా ఏ రోజు నుంచి గొడవలు జరిగాయి, దాని తర్వాత ఎన్ని కోట్ల రూపాయల ఆస్తులకు సంబంధించి గొడవ జరుగుతుంది, డైరెక్టర్ పోస్టే దీనికి ముఖ్య కారణమా లేకపోతే నాలుగు కోట్ల సంబంధించిన షేర్లను తిరిగి కంపెనీకి బదిలీ చేయడం దానిపైన ఈ యొక్క కోపం పెంచుకున్నారా అనేది మాత్రం ఇంకా తెలియాల్సిన పరిస్థితి కూడా ఉంది. కాబట్టి పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసిన దాని తర్వాత కొన్ని అంశాలు కూడా వెలుగులోకి వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ప్రజెంట్ కీర్తి తేజ తల్లి కూడా హాస్పిటల్లో ట్రీట్మెంట్ కూడా తీసుకుంటున్నారు. ఈ ఇంట్లో మాత్రం ఇప్పుడు ఎవరు లేరు, కేవలం సెక్యూరిటీకి సంబంధించిన సిబ్బంది మాత్రమే ఉన్నారు. లోపలికి కూడా ఎవరిని కూడా పోనివ్వలేని పరిస్థితి కూడా చూస్తున్నాం. ప్రజెంట్ చూస్తే మాత్రం ప్రధానంగా ఈ కేసుకు సంబంధించి ఆ పోలీసులు ఒక ప్రత్యేకంగా టీంను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కూడా చూస్తున్నాము. టీంను ఏర్పాటు చేసి ఇందులో ఆ కీర్తి తేజ మర్డర్ తర్వాత ఎక్కడికెక్కడికి వెళ్ళాడో, దాని తర్వాత ఎవరెవరితో మాట్లాడారో, దీనికి సంబంధించి ఇంకా దీని వెనుక ఇంకా ఎవరైనా ఉన్నారనే దానిపైన కూడా పోలీసులు కొంత అనుమానం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా టోటల్గా ఈ కేసుకు సంబంధించి అతని కస్టడీలు తీసుకున్న దాని తర్వాత మరికొన్ని విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
Right, thank you Pawan.